నా పేరు పరమేశ్వర్, రజక కార్పొరేషన్ డైరెక్టరు. ఈరోజు నిన్నటి దినం నుంచి వైఎస్ఆర్ పార్టీ నాయకులు వయ మేయర్ గారు వసీం గారు, మరి మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు చాలా విరుచుకుపడుతున్నారు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద. ఈరోజు మీకు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉంటే ఈరోజు మీకేం చురక వచ్చింది? గతంలో మీరు ఇంతకన్నా ఎక్కువ పాపాలు చేసినారు కదా, మరి ఇంతకన్నా ఎక్కువ మాటలు మాట్లాడినారు కదా, ఆ రోజు ఏమైంది మీకు? అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం లేకున్నప్పుడు ఇప్పుడు మీకు చురుకు తగులుతూ ఉంది. మాట్లాడితే అన్ని రకాల అన్ని పద్ధతుల్లో సమానంగా ఉండాలా. అధికారం ఉన్నప్పుడు మేము ఏమైనా చేస్తామని చెల్లుబాటు అయితే అధికారం ఐదేళ్ళు ఉంటుంది. అధికా మళ్ళీ ఈ అధికారం మాకు వచ్చింది కాబట్టి తెలుగుదేశం పార్టీకి వచ్చింది. మేమేమి మీ మాదిరి దిగజారి ఇష్టానుసారంగా ఇళ్ళలోకి దూరి మేమేమి ఎక్కడా పోలేదే. మేమేదో నాలుగు వస్తామని చెప్పినందు మాత్రాన మీరు మమ్మల్ని ఇంత దాడి చేస్తున్నారు. అదే అభివృద్ధిని పక్కన పెట్టేసి, ఆ నా ఐదేళ్ళు చేసిన అభివృద్ధిని పక్కన పెట్టేసి ఐదు నెలలు ఏదో మాట మాట్లాడినారంటే మూట కట్టుకొని పత్రికా విలేకరులకి సంబంధం లేని వ్యక్తులంతా ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. మరి ఇళ్ళల్లో దూరినప్పుడు, ఇళ్ళల్లో వచ్చి ఆఫీసులు పగలు కొట్టి కొట్టినప్పుడు ఆ రోజు ఎక్కడ పోయింది మీదంతా? మీ మనోగతం అంతా, మీ మీ మానవత్వ విలువలన్నీ ఎక్కడ పోయాయి? ఈరోజు ఏదో మాట్లాడినంత మాత్రాన పని కట్టుకొని ప్రెస్ మాట్లాడతారు. ఇది పద్ధతి కాదు. ఎవరికైనా సమయం వస్తుంది. మేము మీ మాదిరి దిగజారి మేమే ఇక్కడ దౌర్జన్యాలు చేయడం లేదు. ప్రజలు అధికారం ఇచ్చారు, మేము శాంతియుతంగా, మా నాయకుడు కూడా శాంతియుతంగా పనిచేయాలా, శాంతియుతంగా పరిపాలన చేయాలని మమ్మల్ని దండిస్తున్నాడు. కాబట్టి మేము శాంతియుతంగానే పని చేస్తాము. మేము ఎవరికి దౌర్జన్యాలకి మేము మారుపేరు కాదు. మీరు అటువంటి దానికి మారుపేరు. మీరు ఇప్పటికైనా తెలుసుకొని మీరు పత్రికా ప్రకటనలు మానుకొని మీ పార్టీలో లీడర్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోండి. మళ్ళీ గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి రోడ్లు, టీవీ టవర్ రోడ్డు కానీ, మన గుత్తి రోడ్డు కానీ, కళ్యాణ్ రోడ్డు కానీ, ఆ నిధులు ప్రభుత్వం నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీలో చేసిన అభివృద్ధి నిధులే కదా మీరు చేసిండేది. మీరు టౌన్లో ఏమన్నా నీ సొంతంగా చేశారా? మా అనంత వెంకటరామిరెడ్డి గారు, మరి గత ఎంఏ ఎమ్మెల్యే గారు, మీరు అభివృద్ధికి అంటే మీరు ఆవిడ దూరంలో ఉంటారు. మరి అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఆ పొద్దు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిధులు తీసుకొని వచ్చి మేము చేసినామంటే ఎట్లయితుంది? అది పద్ధతి కాదు. ఈరోజు మున్సిపాలిటీ చూస్తే మేయర్ గారు అసలు ప్రభ అనంతపూర్ చరిత్రలోనే ఇంత అతి తక్కువ కాలంలో అవినీతి పడేవారు అంటే ఈ సోదరుడే మా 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 వసీం అక్రమ్ గారు. మరి ఈ మేయర్ గారిని తొత్తుగా వ్యవహరించి మరి రోజు వసూలు రాజ్యాల మాదిరి వసూలు చేసుకుంటే టౌన్ ప్లానింగ్ సెక్షన్ అయితేనే, రెవెన్యూ సెక్షన్ అయితేనే, శానిటేషన్ అయితేనే అన్ని రకాల వసూలు చేస్తూ ఉన్నారు. సాయంత్రం అయితేనే మీ కలెక్షన్ చెప్పాలా. మరి అనంతపూర్ పట్టణాన్ని, అనంతపూర్ ప్రజల సొమ్ముని దోచుకొని తింటున్నారు. మరి వీళ్ళకి పారిశుద్ధ్య కార్మికులు గడార్లు ఇస్తామంటున్నారు, పరకలు ఇస్తామంటున్నారు, లక్షలు కోట్లు రాజేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన ఆరు నెలలకు ఒకసారి గడారు కూడా ఇవ్వలేదు, ఆరు నెలలకు ఒకసారి ఒక డ్రెస్ కూడా ఇవ్వలేదు. కావాలంటే చర్చకు రాండి, మీరు సిద్ధంగా ఉండాము, మేము వస్తాము. మరి ఇంత దౌర్జన్యంగా ఇంత అవినీతి పనులు చేస్తా ఉంటే ప్రజలు క్షమించరు కాబట్టి మీకు అధికారం పోగొట్టారు. మరి ఇప్పటికైనా మీరు మాకు ఐదు నెలలు కూడా కాలే అధికారం వచ్చి మీరు ఇంత బిర్యానీ మీరు మమ్మల్ని ఏం అభివృద్ధి చేసినారని చెప్పేస్తా ఉంటే పద్ధతి కాదు తస్మా. మీరు కూడా ప్రజలు గమనిస్తున్నారు ఎవరు మంచి చెడ్డ అనేది. మీరు ఈ అవినీతిని తగ్గించి ప్రజలకి ఏదైనా పాలన పరిపాలన చేయండి. అశోక్ నగర్ బ్రిడ్జి తయారు చేశారు మీ పాలనలో. ఎవరన్నా తలకాయ ఉన్నోడు ఎవడన్నా ఆ విధంగా కడతాడా? అసలు రోడ్డు ఎట్లుందో ఇళ్ళలోకి తిప్పినారు దాన్ని. మరి ఒకసారి మీరు పోయి చూసుకోండి. అసలు ఆ బ్రిడ్జి కట్టిన ఇంకా ఇప్పుడు వర్షం నీళ్ళు ఎక్కువ అవుతా ఉన్నాయి. మరి మీ పరిపాలనకి నిదర్శనానికి మీ మేయర్కి ఎమ్మెల్యేకి ఉదాహరణ అంటే అశోక్ నగర్ బ్రిడ్జి, దాన్ని అసలు పనికి రాకుండా చేశారు. మీరు పోయి చూడండి ఒకసారి వర్షం వచ్చినప్పుడు ఎంత పరిస్థితి ఉందో. మీ పరిపాలన అశోక్ నగర్ బ్రిడ్జికి ఉదాహరణ అదొక్కటే అని సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.